Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mounika Vantillu. ఈ మండే ఎండల్లో పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే కోన్ ఐస్ క్రీమ్ని ఫ్రెష్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? నేను ఈ కోన్ ఐస్క్రీమ్ కోసం oreo బిస్కెట్స్ని సెలెక్ట్ చేసుకున్నాను. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? కోన్ ఐస్క్రీమ్ కోసం ముందుగా నేను ఒక ప్యాకెట్ oreo బిస్కెట్స్ని తీసుకున్నాను. మీరు వీటిని స్మాష్ చేసుకోవడం కోసము డైరెక్ట్గా బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేయకుండానే అలానే స్మాష్ చేయొచ్చు, లేదంటే జిప్లాక్ బ్యాగ్లో అయినా స్మాష్ చేయొచ్చు. నేను ఇక్కడ బేకింగ్ పేపర్ని తీసుకుంటున్నాను. ఇలా కర్ర సహాయంతో దాన్ని స్మాష్ చేసుకుంటున్నాను. సో స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా ఫామ్ అవ్వాలి. మిక్సర్లో వేస్తే అది పౌడర్ అయిపోతుంది. మనకి ఇలా బరకగా ఉండాలి. ఒక కప్లో తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని ఫ్రెష్ cream యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ ప్యాకెట్స్ ఆఫ్ ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేస్తున్నాను. ఇలా టూ ప్యాకెట్స్ని తీసుకొని బీటర్ హెల్ప్తో, మిషన్ ఉంటే ఓకే, నేను ఇక్కడ నార్మల్ బీటర్తోనే యూస్ చేస్తున్నాను. బాగా బీట్ చేయాలి. ఫ్లఫీ నేచర్ వచ్చేంత వరకు దాన్ని బీట్ చేసుకోవాలి బాగా. ఇలా బాగా బీట్ చేసుకున్న దాంట్లో ఒక టిన్ కండెన్స్డ్ మిల్క్ యూస్ చేస్తున్నాను. Milk made milk made use చేస్తున్నాను నేను ఇక్కడ. ఒక కంప్లీట్ టిన్ వాడుతున్నాను నేను. దాన్ని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్న oreo బిస్కెట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఫ్రీజర్లో పెట్టుకోవాలి.
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind, and it haunts me somewhere much deeper. Anxiety, filling up every space, no privacy. Uh, and silently, it could build and build until you finally see, whoa, it's taking over, damn no.
So దీంతో ice cream వరకు ఫినిష్ అయిపోయింది. మనం ఇప్పుడు నెక్స్ట్ కోన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ హాఫ్ కప్ పౌడర్ షుగర్ని యూస్ చేస్తున్నాను. షుగర్ వాడితే అది మెల్ట్ అవ్వడం టైం పట్టింది కాబట్టి నేను ఇక్కడ పౌడర్ షుగర్ తీసుకున్నాను. హాఫ్ కప్ పౌడర్ షుగర్ తీసుకున్నాను.
అలాగే two egg whites, only egg whites మాత్రమే టూ ఎగ్స్ తీసుకున్నాను నేను. అలాగే హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్, మెల్టెడ్ బటర్ని కూడా వాడుతున్నాను నేను ఇక్కడ. ఓ three spoons melted butter use చేశాను. అలాగే త్రీ బై ఫోర్త్ కప్ మైదా వాడుతున్నాను. దీంట్లో మిల్క్తో మన కన్సిస్టెన్సీని ఫిక్స్ చేసుకోవాలి. మనకి దోశ దోశ బ్యాటర్ లాగా రావాలి. నేను ఇక్కడ కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఒకటేసారి ఎక్కువగా వేసుకుంటే అది మరీ లూజ్ అయిపోతుంది. సో బీట్ చేస్తూ మనం మెల్లిమెల్లిగా మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బీట్ చేసుకుంటే అది మనకి దోశ బ్యాటర్లోకి రావాలి. కావాలి అంటే మనకి ఇంకా చాలా థిన్ థిన్ లేయర్ రావాలి అనుకుంటే ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ మనం దాన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ అయిన దాంట్లో లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని వేయాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో షుగర్, బటర్ ఇవన్నీ వేయడంతో అది చాలా త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెసిపీని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేయాలి. దీన్ని మొత్తాన్ని లో ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేస్తాము. ఎవరైనా కావాలి అనుకుంటే బటర్ని పైన స్ప్రింకిల్ చేస్తూ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ యూస్ చేయలేదు, ప్లెయిన్ ప్యాన్ పైన చేశాను. ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన దాన్ని వేడిగా ఉన్నప్పుడే మనం మౌల్డ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాంటి మిషన్స్ వాడలేదు త్రూ అవుట్ ప్రాసెస్లో, సో హ్యాండ్తోనే చేశాను. ఇలా ప్రిపేర్ అయిన దాన్ని టూ సైడ్స్ కాల్చుకొని అలా అది హాట్గా ఉన్నప్పుడే దాన్ని ఫిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ హ్యాండ్లో చేసేస్తున్నాను, లేదంటే మీరు క్లాత్ యూస్ చేసుకోవచ్చు. చేతి పైన క్లాత్ వేసుకొని అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఇలా ఒక దాంట్లో పెట్టేస్తే అది కూల్ అయిన వెంటనే చాలా క్రిస్పీగా అయిపోతుంది, వెంటనే అయిపోతుంది. మనం ఒకవేళ అది చల్లారిపోయిన తర్వాత దాన్ని మౌల్డ్ చేయడం అవ్వదన్నమాట. సో అందుకే మనం అది హాట్గా ఉన్నప్పుడే మనం మౌల్డ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిపోతుంది. మనం ఇక్కడ మిషన్ యూస్ చేయలేదు కాబట్టి నార్మల్ చూడ్డానికి దోశలాగే అనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం యాజ్ it is బయట మనం తీసుకునే కోన్ లాగే వస్తుంది.
And it haunts me somewhere much deeper. I got Nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper.
So ఇలా ఎన్నైనా కోన్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంట వెంటనే వేసుకోవచ్చు కోన్స్ కూడా. ఇలా హాట్గా ఉన్నప్పుడే పెట్టేసుకోవచ్చు.
Sometimes it could be a little tough. I just need to feel like the end's in sight for me. But let's be really real, anxiety can foggy all this stuff. It sucks when you finally feel like giving up. Oh.
ఇలా క్లాత్ వేసుకొని సీజర్ సహాయంతో ఇలా మోల్డ్ చేసుకోవచ్చు. మీకు హాట్గా ఉంది అనిపిస్తే ఇలా క్లాత్ పైన కానీ, మనకి cream స్టోన్లో వేసిస్తారు కదా బౌల్ ఫామ్లో కానీ, ఎలా కావాలంటే ఆ షేప్లోకి మనం మార్చుకోవచ్చు.
Into a creature, and it haunts me somewhere much deeper. I've been feeling weird, I can't seem to focus good enough. Nothing's really clear, sometimes.
ఇలా కోన్స్ Prepare అయిపోయాక ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ice cream కోన్లో పెట్టిస్తే పిల్లలు మెచ్చుకోకపోతే చెప్పండి. మా పిల్లలు మాత్రం ఇలా యమ్మీ యమ్మీ అని హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మీ పిల్లలు ఇలాగే సూపర్ మామ్ అని చెప్పాలి అంటే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
And it haunts me somewhere much deeper. I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper.